మిథున జీవితం ఏమైపోతుందో అని కంగారు పడుతున్న లలితమ్మకి ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ వచ్చేసింది. నల్లపూసల కార్యక్రమంతో ఖచ్చితంగా మిథున దేవాని మార్చుకుంటుంది, వాళ్ళ కాపురం చాలా బాగుంటుందని అయితే చెప్పుకుంటూ ఉంటుంది. ఇక దేవ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మిథున వేడివేడిగా టీ పెట్టి తనకైతే ప్రమోద్నితో పంపిస్తుంది. టీ తాగుతున్న ఈ దేవా ఏమో చాలా బాగుంది, అమృతంలాగా ఉంది, సూపర్గా చేసావు వదిన టీ అని అయితే అంటూ ఉంటే, నీ పొగడ్తలన్నీ నాకు కాదు నాయన, నీ భార్యకే ఇవ్వు అంటూ ప్రమోదిని మిథునని తీసుకొని దేవా దగ్గర వదిలిపెడుతుంది అనమాట. మిథున ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ప్రమోదిని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి ఈ టీ నువ్వు పెట్టావా అంటూ దేవా మిథున అంటూ ఉంటే, అవును నీకోసమే నేనే నా చేతులతో టీ పెట్టాను అంటూ దేవా పక్కకు పక్కకు జరుక్కుంటూ ఉంటే మిథున దేవ పక్కకు పక్కకి జరుక్కుంటూ ఉంటుంది. ఏయ్ జరుగు అంటూ ఉంటే, అదేంటి ఇందాక ప్రమోదిని అక్కను పొగడావు కదా, ఆ పొగడ్తలన్నీ నన్నే పొగుడు, నీ పొగడ్తలైనా ప్రేమలైనా అన్నీ నాకే దక్కాలి అంటూ మిథున దేవ భుజం మీద పడుకొని ఆట పట్టిస్తూ ఉంటుంది. వెళ్ళిపోతూ ఉంటాడు దేవ. మరలా చేపట్టుకొని లాక్కొని పక్కన కూర్చొని పెట్టుకొని మిథున దేవాతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తూ, అలాగే తన భుజం మీద ఒక్కసారిగా వాలిపోయి తను మాట్లాడుతున్న మాటలన్నీ బలవంతంగా దేవాకైతే వినిపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. ఇక్కడ చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుంది మిథున.